తత్వజ్ఞాన ఉపదేశంలో అలా విషయాలకి ఎప్పుడైతే విలువ ఇచ్చి అందులో రసం ఉంది, అవి దక్కితేనే నేను ఆనందంగా ఉంటాను అని అనుకున్నావా అంటే ఎప్పటికీ సమస్థితి లభించదు, లభించదు, లభించదు. అన్నిటినీ ఒకేలా తీసుకోవడం, అంతరంగం ఒక సమస్థితిలో ఉంచుకోగలిగితేనే మీకు జీవితం ఆనందంగా ఉంటుంది. అంటే విషయాల్లో రసం లేదు, నేనే ఒక ఆనంద స్వరూపాన్ని అంటే ఒక సమస్థితిలో ఉంటే, సాక్షి స్వరూపునిగా ఉంటే అదే ఆనందాన్ని ఇస్తుంది. అందుకే మన అంతరంగం లేదా మన మనస్సు ఒక ఆనంద సరోవరం లాంటిది, ఒక ఆనంద సాగరం మన మనసు. నా మనస్సే ఒక ఆనంద సాగరం అని మనం తెలుసుకోక మనం పొద్దున్నే లేచి ఒక మగ్గు ఒక బకెట్ పట్టుకొని అందరి దగ్గర ఆనందాన్ని అడుక్కుంటూ ఉంటాం. కానీ నువ్వే ఒక ఆనంద స్వరూపాన్నివి అది తెలియక మనం అందరి దగ్గర నుంచి ఆనందాన్ని పొందాలనుకుంటూ ఉంటాం. అంటే అడుక్కుంటే దక్కేది కాదు ఆనందం. మరి ఎట్లా తెలుస్తుంది? నేనే ఒక ఆనంద స్వరూపాన్ని అని. ప్రతి మనిషి యొక్క మూలంలో ఉన్న లక్ష్యం ఏంటంటే ఆనందంగా ఉండటమే కదా. ఆనందంగా ఉండటం, ప్రేమగా ఉండటం, సౌఖ్యంగా ఉండటం, సంతోషంగా ఉండటం, ఇదే కదా ప్రతి మనిషి యొక్క మూలంలో ఉన్న లక్ష్యం. అది పొందాలి అంటే అతి తేలికైన మార్గం ఏంటయ్యా అంటే అది అందరికీ పంచటం. ఆనందాన్ని పొందాలి అంటే అతి తేలికైన మార్గం ఏంటయ్యా అంటే అది అందరికీ పంచటం. అది ఎంత పెంచితే అంత పెరుగుతుంది, అది ఎంత అడుక్కుంటే అంతగా దొరకదు అని ఈరోజు తత్వజ్ఞానం బోధిస్తూ ఉన్నది. ఇప్పుడు ఇద్దరు ప్రేమికులు ఉంటారు, ఇద్దరు నువ్వు నన్ను ప్రేమించు, నువ్వు నన్ను ప్రేమించు అనుకుంటూ ఉంటారు. ఎంతవరకు అంటే జీవితాంతం అంటూ ఉంటారు. అంటే వాళ్ళిద్దరి హృదయాలు ఎలా ఉంటాయి అంటే ఒక భిక్షా పాత్రలా ఉంటాయి. అంటే ఒకళ్ళనొకళ్ళు అడుగుతూ ఉంటారు, నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు అంటే నువ్వే ఒక ఆనంద స్వరూపమని తెలుసుకుంటే అప్పుడు ఆనందాన్ని అందరికీ పంచగలవు. అంటే అందరికీ పంచగలిగితేనే నువ్వు దాన్ని అనుభూతి పొందుతావు. నీ మనస్సే ఒక సరోవరం అనుకోండి, మానస సరోవరం. కానీ దాని నుంచి ఎవరు ఎంత తీసుకెళ్ళినా అది పెరిగేదే కదా, ఎంత పంచే కొద్దీ పెరిగేదే కదా. మనకి స్థితి అర్థమైంది, కానీ ఇందులో ఒక సూక్ష్మం ఉన్నది. తత్వజ్ఞాన ఉపదేశంలో చెప్తున్నారు ఈ సూక్ష్మం ఏంటా అనేది.